వాడు జట్కా బండిలో వెళ్ళేవాడు రోజు, జట్కా బండి. ఆ జట్కా వాడు జట్కాను నడిపిస్తుంటే, ఆ గుర్రాన్ని కంట్రోల్ చేస్తుంటే ఈ పిల్లవాడికి చాలా ఆనందం వేసింది. ఒకరోజు వాళ్ళ స్కూల్లో వాళ్ళ టీచర్ అడిగారు పిల్లల్ని, నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుతావు అని. ఆ పిల్లవాడు లేచి, నరేంద్రుడు, నేను జట్కా వాలా అవుతాను అన్నాడు. ఎందుకంటే చక్కగా గుర్రాన్ని నడిపే జట్కా వాలా నాకు ఆదర్శం, కాబట్టి నేను జట్కా వాలా అవుతాను అన్నాడు. అది అమ్మ భువనేశ్వరికి తెలిసింది, మా పిల్లవాడు జట్కా వాలా అవుతాడు అని. మనమైతే మన పిల్లవాళ్ళని తిట్టేవాళ్ళు, నువ్వు డాక్టర్ అవుతానని చెప్పాలి, నువ్వు ఇంజనీర్ అవుతావని చెప్పాలి, నువ్వు చార్టెడ్ అకౌంటెంట్ అవుతాడని చెప్పాలని మనం అనుకుంటాం. కానీ ఆ అమ్మ ఆ పిల్లవాడిని తిట్టలే, ఆ పిల్లవాడిని సమర్థించి, నాన్న నువ్వు చక్కగా జట్కావాలానే అవ్వాలి, కానీ ఒక్క గుర్రం నడిపే జట్కావాలా కాదు, 4 గుర్రాలు నడిపే జట్కావాలా కావాలని చెప్పి పూజ మందిరంలోకి తీసుకువెళ్ళి 4 గుర్రాలు నడుపుతున్న శ్రీకృష్ణ భగవానుణ్ణి చూపించి నువ్వు ఈ జట్కావాలా అవ్వాలిరా అని ఆ పిల్లవాడికి చెబుతుంది భువనేశ్వరి మాత. అది తల్లి పాత్ర, తల్లి పాత్ర అది. ఆ పిల్లవాడి మనసులో జట్కావాలా అవుతానని ఉంటే, ఎస్ నువ్వు ఖచ్చితంగా జట్కావాలా అని అవ్వాలి, కానీ ఒక గుర్రం కాదు 4 గుర్రాలు నడిపే జట్కావాలా అవ్వరా అని ఆ అమ్మ చెప్పింది. ఆ పిల్లవాడి మనస్సులో పడింది, నేను 4 గుర్రాలు నడిపే జట్కావాలాగా కావాలని చెప్పి. ఆ పిల్లవాడికి అద్భుతమైన గురువు దొరికారు, రామకృష్ణ పరమహంస. ఒకవైపు విశ్వనాథ దత్త మరియు భువనేశ్వరి మాత, ఇంకొక వైపు రామకృష్ణ పరమహంస. చూడండి, ఈ ఇద్దరు వ్యక్తులు కలవడం వల్ల, ఏకత్వం వల్ల అటు అమ్మా నాన్నలు, ఇటు ఉపాధ్యాయులు, ఇటు విద్యార్థి, ఈ ముగ్గురు కలిశారు. నరేంద్రుడు స్వామి వివేకానందగా మారాడు. భారతదేశం అంటే ఏంటో ప్రపంచానికి చాటి చెప్పాడు స్వామి వివేకానంద. ఇది తల్లిదండ్రుల పాత్ర, ఇది తల్లిదండ్రుల పాత్ర. పిల్లల మనస్తత్వాలు తెలుసుకొని వాళ్ళు ఏమవుతామో అని అనుకుంటున్నారని తెలిసి వాళ్లను సమర్థించడం, వాళ్లకు చక్కని మార్గదర్శనం చేయడం అన్నది తల్లిదండ్రుల పాత్ర. అటువైపు రామకృష్ణ పరమహంసం మాత్రమే ఉండి అమ్మ నాన్నలు ఆ పిల్లవాడి ఎదుగుదల మీద లక్ష్యం కేంద్రీకరించకుంటే ఆ పిల్లవాడు నరేంద్రుడుగానే ఉండిపోయేవాడు. అమ్మా నాన్నలు చక్కగా ఉండి రామకృష్ణ పరమహంస లాంటి గురువు దొరకకున్నా కూడా నరేంద్రుడు నరేంద్రుడుగానే ఉండిపోయాడు. కానీ ఇటు అమ్మా నాన్నలు ఇటు గురువు కలిసినందువల్ల.